బిగ్ బాస్ హౌస్లో శనివారం ఎపిసోడ్ చూద్దాం. హీరో లేనప్పుడు ఆట అంతు చూస్తారయ్యా, మధ్యలో వదిలేసి వెళ్ళిపోరు. ఎమోషనల్ అనేది నీ బలం కావాలి కానీ బలహీనత కాకూడదు. ఆటలో నిలబడు, కనబడు. విజయం ఎప్పుడూ భయం అవతలే ఉంటుంది. అంటే భయాన్ని దాటితే విజయం వర్తిస్తుంది. బిగ్ బాస్ స్టేజ్పై నాగార్జున మాట్లాడిన ఈ మాటలు చాలామందిని ఆలోచింపజేస్తాయి. వెనకడుగులు వేసే వాళ్ళకి మేల్కొలుపు లాంటి ఈ మాటల్ని రాము రాథోడ్ని ఉద్దేశించి మాట్లాడాడు నాగార్జున. నేటి 63వ ఎపిసోడ్లో హైలైట్స్ ఇవే అని చెప్పుకోవచ్చు. బిగ్ బాస్ హౌస్లో రాము రాథోడ్ జర్నీ ముగిసింది. నేను ఇక హౌస్లో ఉండలేను అంటూ సెల్ఫ్ ఎలిమినేషన్ అయ్యాడు రాము. గత 9 వారాలుగా బిగ్ బాస్ హౌస్లో ఉన్న రాము తన తండ్రి తల్లులపై, ఇంటిపై బెంగతో బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోతానంటూ అన్నాడు. నాగార్జున ఎంత బ్రతిమలాడినా కూడా నేను ఉండలేను అంటూ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేశాడు రాము రాథోడ్. అయితే వెళ్తూ వెళ్తూ పాట పాడి కంటతడి పెట్టించాడు రాము రాథోడ్. రాముని కన్విన్స్ చేయడానికి చాలాసేపు ప్రయత్నించారు నాగార్జున గారు. అయితే రాము ఎంత చెప్పినా కూడా వెళ్తానని తీవ్ర భావోద్వేగానికి గురి అయ్యాడు. ఆ సందర్భంలో నాగార్జున రాముల మధ్య ఆసక్తికరమైన చర్చ నడిచిందనే చెప్పుకోవచ్చు. రాము మాట్లాడుకుందామా అని నాగార్జున అంటే సార్ సార్ అంటూ డల్గా మాట్లాడాడు రాము. చెప్పు రాము, మాట్లాడుకుందామా, ఎలా ఉంది నీ గేమ్ అని అడిగారు నాగార్జున. ఈ మాటలతో తలదించుకునేలా రాము. కొన్ని సినిమాల్లో వెనకాల రీ రికార్డింగ్ మ్యూజిక్ వేస్తారు కదా, త్యాగాలు చేసినప్పుడు ఈ వారం మొత్తం నీ ఆట చూస్తే ఆ మ్యూజిక్ని వాయించేలా అనిపించింది అంటూ నాగార్జున చెప్తారు. గ్రీన్ కార్డ్ విషయం మొదలు నువ్వు ఏ విషయంలో త్యాగం చేయలేదు చెప్పు, కంటెండర్ విషయంలో కూడా త్యాగం చేశావు. నీ ఆట కోసం నువ్వు నిలబడతావా లేదా, నీ హక్కు కోసం నిలబడతావా లేదా మాట్లాడు రాము. ఇంటికి బాగా మిస్ అవుతున్నావా, ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నావా అని అడిగారు నాగార్జున. అవును సార్, వెళ్ళిపోదాం అనుకుంటున్నా అని అన్నాడు రాము. ఏంటి ఇప్పుడే బయలుదేరిస్తావా అని అడిగారు నాగార్జున గారు. మరో మాట కూడా లేకుండా వెళ్తారా, ఇప్పుడు వెళ్ళమంటే ఇప్పుడే వెళ్తావా? వెళ్తాను సార్ అంటూ రాము అన్నాడు. గేట్లు ఓపెన్ చేయించనా అని నాగార్జున అంటే చేయించండి సార్, వెళ్ళిపోతా అని మొహమాటం లేకుండా అన్నాడు రామ్. దీంతో నాగార్జున ఏమైంది రాము, నీ సమస్య ఏంటి అని అడిగారు. అయితే రాముకి అప్పటికి కన్నీళ్లు రావడంతో మౌనంగా ఉండిపోయాడు. నువ్వు అలా మౌనంగా ఉంటే మాకేం అర్థం కాదు, దయచేసి మాట్లాడు. నీ గురించి హౌస్మేట్స్కి తెలియాలన్నా నువ్వు మాట్లాడాలి అని అన్నారు నాగార్జున. ఈ మాటలతో రాము రాథోడ్ వీళ్ళు డిమోటివేట్ అవుతున్నారేమో, ఏం మాట్లాడటం లేదు సార్ అని అన్నాడు రాము. వాళ్ళ సంగతి నీకెందుకు, ముందు నువ్వు డిమోటివేట్ అవ్వకుండా కాదా, నీ మైండ్లో ఏముందో ఓపెన్ అవ్వు. వీకెండ్లో హోస్ట్ వచ్చినప్పుడు మాట్లాడతాను అని అన్నావు కదా, ఇదిగో వచ్చాను, నీ ఎదురుగా ఉన్నాను, నీ గురించి ఆడుతున్నాను, మాట్లాడు అని అన్నారు నాగార్జున గారు. దీంతో రాము సార్ మాట కంటే కూడా నాకు పాట ఇష్టం. నా మాటల్లో చెప్పాలనుకున్న భావాన్ని పాటల్లో చెప్తాను. ఓ నాలుగు లైన్లు పాడు వినిపిస్తా అని అన్నాడు. పాడు రాము పాడు, మేమంతా వెయిట్ చేస్తున్నామని అన్నారు నాగార్జున. దాంతో తన మనసులో ఉన్న బాధని, ఒంటరితనాన్ని పాట ద్వారా తన గాత్రంతో వినిపించాడు రాము. తిన్నా తీరం పడతలే, కూర్చున్నా తీరం పడతలేదు, ఏడున్నా తీరం పడతలేదు, ఎవరున్నా తీరం పడతలేదు, బాధైతుందే నీ యాదిలో మనసంతా, నా బరువవుతుందే అమ్మ యాదిలో మనసంతా అంటూ నాలుగు లైన్ల పాటతో తన బాధంతా బయటపెట్టాడు రాము. అతను ఈ పాట పాడుతుంటే అందరి కళ్ళల్లోనూ నీళ్లు తిరిగాయి. ఇక ఆ పాట విన్న నాగార్జున ఒంటరిగా అనిపిస్తుందా? నీకంటూ ఎవరూ లేరా? హౌస్లో చాలామంది ఉన్నారు కదా రాము అని అన్నారు నాగార్జున. ఉన్నారు సార్ ఉన్నారు, కానీ మా ఫ్యామిలీ గుర్తొస్తుంది. మాది పెద్ద ఫ్యామిలీ, నేను లేకుండా వాళ్ళు ఎలా ఉంటారో అని చాలా బెంగగా ఉంది అని అన్నాడు రాము. వాళ్ళంతా నువ్వు ఈ హౌస్లో ఉండాలి అని కోరుకుంటున్నారేమో. అంత పెద్ద ఫ్యామిలీని నువ్వు హీరోవి రాము. వాళ్ళ హీరో ఇలా ఉంటే నచ్చుతుందా? హీరోస్ ఎప్పుడు ఆట అంతు చూస్తారు, అంతేకాని ఇలా గివ్ అప్ ఇవ్వరు. ఎమోషనల్స్తో నిలబడడు, కనబడడు. నామినేషన్స్లో ఉన్నారంటే భయం ఏమైనా ఉందా అని అడిగాడు నాగార్జున. అదేం లేదు సార్, నేను వెళ్దామని డిసైడ్ అయ్యాను అని రాము అన్నాడు. అంటే ఏంటి ఇప్పుడు వెళ్ళిపోతావా? సరే నిర్ణయం నీకే వదిలేస్తున్నా, ఆలోచించుకొని చెప్పు. నీకు 10 సెకండ్లు మాత్రమే టైం ఇస్తున్నా, వెళ్తాను అంటే గేట్లు ఓపెన్ అవుతాయి అని అన్నారు నాగార్జున. 10 సెకండ్ల తర్వాత కూడా వెళ్తానని అన్నాడు రాము. దాంతో నాగార్జున ఆ అనే పుస్తకం గురించి ఎప్పుడైనా విన్నావా? మా నాన్నగారు ఆ పుస్తకంలో తన ఫీలింగ్స్ అన్నీ రాశారు. మనల్ని మనం తెలుసుకోవడం కోసం ఒక అడ్ఫామ్ వెతుక్కుంటాం. నీకు పాట పాడడం తెలుసు, డ్యాన్స్ చేయడం తెలుసు, కంపోజ్ చేయడం తెలుసు. ఇంకేం కావాలి నీకు? ఇంతమంది హౌస్లో ఉన్నారు. నీ ఫైనల్ నిర్ణయం ఏంటో చెప్పు అని అడిగాడు నాగార్జున గారు. సరే మాట్లాడాలంటే భయంగా ఉంది సార్ అని అన్నాడు రాము. చూడు, విజయం ఎప్పుడు భయం అవతలే ఉంటుంది అని అన్నాడు నాగార్జున. సారీ సార్ అని రాము అంటే, సారీ ఎందుకు చెప్తున్నావయ్యా, నీ ఆటకి చెప్పు, నీకు ఓట్లేసే వాళ్ళకి చెప్పు, నిన్ను అభిమానించే వాళ్ళకి చెప్పు. హౌస్లో ఇలా ఒక కంటెస్టెంట్స్ ఒంటరిగా ఫీల్ అవుతున్నాడంటే ఇది హౌస్ ఫెయిల్యూర్ అని అన్నారు నాగార్జున. వాళ్ళ ప్రాబ్లం ఏం లేదు సార్ అని అన్నాడు రాము. హౌస్లో ఉన్న వాళ్ళలో రాము వెళ్ళిపోతే హ్యాపీగా ఉంటాడు అన్న వాళ్ళు చేయి ఎత్తండి అని అన్నాడు నాగార్జున. తనుజ, రీతు, కళ్యాణ్, సంజన, దివ్యలు చేతులు ఎత్తేశారు. వారు ఇక్కడ ఉండలేకపోతున్నారు సార్, ఒంటరిగానే ఉంటున్నాడు, రాత్రి నిద్రపోవడం లేదు అని చెప్పింది రీతు. దాంతో నాగార్జున గాట్ it. చూడు రాము, నువ్వేం భయపడకు, నిన్ను హౌస్లో బలవంతంగా ఉంచాలన్నా మాకెవరికీ లేదు.
నీకు ఉండాలనిపిస్తే ఉండు. నువ్వు ఉండాలని ఆడియన్స్ నన్ను ప్రేమించి ఓట్లేస్తున్నారు. నువ్వు సమాధానం చెప్పాల్సింది వాళ్లకు మాత్రమే, మాకు కాదు. అందుకే నిన్ను ఇంతసేపు అడుగుతున్నాను అని అన్నారు నాగార్జున. నాకు తెలుసు సార్ ఆడియన్స్ విషయంలో తప్పు చేస్తున్నానని. బట్ మా ఫ్యామిలీని వదిలేసి ఇన్ని రోజులు ఎప్పుడూ లేను. చిన్నప్పుడు మా పేరెంట్స్ మమ్మల్ని వదిలేసి కూలి పనికి వెళ్ళిపోయారు. నేను సెట్ అయిన తర్వాత ఇటు వచ్చేసి ఇన్ని రోజులు దూరంగా ఉన్నాను. నాకు ఇక చాలు అనిపిస్తుంది. ఇక ఉండలేను సార్ ఆడియన్స్ అని అన్నాడు. దాంతో గేట్లు ఓపెన్ చేయించిన నాగార్జున నీకోసం నేను స్టేజ్పై వెయిట్ చేస్తున్నాను వచ్చేయన్నారు. ఇక స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత ఏంటి రాము ఇంటిపై అంత బెంగ ఉందా? ఎప్పుడైనా మాట్లాడు రాము అని అన్నారు నాగార్జున. సారీ సార్ అని రాము అంటే అయ్యో పర్లేదయ్యా, నీ మీద నాకెందుకు కోపం ఉందయ్యా, నువ్వు వెళ్ళిపోతున్నావు, ఛాన్స్ మిస్ చేసుకుంటున్నావు అనే బాధ తప్పితే నీపై నాకెందుకు ఉంటుంది, ఫ్యామిలీ గుర్తొస్తుందా, కలలు వస్తున్నాయా అంటూ రామును బుజ్జగిస్తూ మాట్లాడారు నాగార్జున గారు. ఫ్యామిలీ గుర్తొస్తుంది సార్, మా ఇంట్లో పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళంతా గుర్తొస్తున్నారు అని రాము అనడంతో సరే నువ్వు వెళ్ళే ముందు నీ జర్నీ వీడియో చూపిద్దాం అంటే రెడీ చూసుకోలేదు కాబట్టి అందరికీ బై బై చెప్పేసి వెళ్ళిపోదువు కానీ అంటూ హౌస్లో వాళ్ళతో మాట్లాడించారు నాగార్జున. అయితే వీళ్ళే ముందు కూడా హౌస్ మేట్స్తో రాము పెద్దగా ఏం మాట్లాడలేదు. మీరు నన్ను ఆపడానికి చాలా ట్రై చేశారు, మంచి రిలేషన్ ఏర్పడింది, ఇదే బాండింగ్ మీతో ఎప్పుడూ కంటిన్యూ అవుతుంది. సో సారీ అంటూ నన్ను అర్థం చేసుకోండి, నేను ఎప్పుడూ గివప్ చేయలేదు, నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలా చేయాల్సి వస్తుంది, అర్థం చేసుకోండి ప్లీజ్ అంటూ ఇంటికి బయలుదేరాడు రాము రాథోడ్.